Hi hello, welcome to Filmy Scoops. నేను మీ ఆద్య. తెలుగు సినిమా ఇండస్ట్రీలో లేటెస్ట్ అప్డేట్స్, హాట్ అప్డేట్స్, అలాగే ప్రతి చిన్న విషయం మీకు చెప్పడానికి అయితే మేము ముందుకు వచ్చాము. అదే మా లక్ష్యం. ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. ఈ రోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో జరిగిన కొన్ని కథనాల గురించి మీ ముందుకు షేర్ చేయడానికి నేను వచ్చాను. Pushpa2 భారీ వసూళ్లు కొల్లగొడుతుందని చెప్పేసి అయితే మంచి టాక్ వినిపిస్తుంది. Pushpa2 Box Office దగ్గర సూపర్ సక్సెస్ లో ఉంది. ఇప్పటికీ మూవీ రిలీజ్ అయి 15 రోజులు అవుతుంది. 15 రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా 1500 కోట్లు కలెక్ట్ చేసింది అనమాట. బాహుబలి రికార్డ్ ని ఇది బ్రేక్ చేస్తుంది అని అయితే అనిపిస్తుంది. Pushpa2 cinema మీరు చూసారా? మీకేమనిపించింది? పుష్ప 1 బాగుంది అనిపించిందా? Pushpa2 బాగా అనిపించిందా? అలాగే ఇంకొక విషయం ఏంటంటే నిన్న కిసిక్ సాంగ్ యూట్యూబ్ లో వీడియో సాంగ్ అయితే రిలీజ్ చేశారు. శ్రీలీల అద్దరిపోయింది అనమాట. చాలా క్యూట్, స్వీట్, చాలా బాగుంది. She nailed it. మీకేమనిపించింది స్పెషల్ సాంగ్ చేయడం? శ్రీలీల ఫస్ట్ టైం కదా స్పెషల్ సాంగ్ చేసింది. మీకు తను చేయడం బాగా అనిపించిందా? కామెంట్స్ చేయండి. రాబిన్ హుడ్ మూవీ కూడా ఉంది. రాబిన్ హుడ్ మూవీలో శ్రీలీల, నితిన్ చేశారు. అది December 20 అంటే ఈ రోజు రిలీజ్ కావాలి, కాకపోతే అది వాయిదా పడింది అనమాట. December 25th కి రిలీజ్ చేస్తున్నారు. దీంట్లో కూడా ఒక సాంగ్ చేసింది శ్రీలీల. నాకైతే సాంగ్ చాలా నచ్చింది అనమాట. అనుకుంటే చేసింది, అది చాలా క్యూట్ ఉంది. అంటే నేను చేయలేదు, ప్లీజ్ నన్ను ఇంటర్వ్యూ చేయొద్దు ఇప్పుడు. చాలా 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 క్యూట్ క్యూట్ అనిపించింది. ఆ ఎక్స్ప్రెషన్ కోసం నేనైతే చాలా చాలా చూసాను మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ మోడ్ లో. సో రాబిన్ హుడ్ తో ఎలా ఇప్పటి వరకు అయితే శ్రీలీల చేసిన మూవీస్ లో కొన్ని రీసెంట్ టైమ్స్ లో అయితే అన్ని ఫ్లాప్ అయ్యాయి. ఇప్పుడు రాబిన్ హుడ్ ఎలా ఉండబోతుంది అని అనుకుంటున్నారు మీరు? మీకేమనిపిస్తుంది? రాబిన్ హుడ్ సక్సెస్ అవుతుంది అనిపిస్తుందా? కామెంట్స్ చేయండి. సారంగపాణి మూవీ కూడా ఈ రోజు రిలీజ్ కావాలి December 20కి. కాకపోతే అది కూడా రిలీజ్ పోస్ట్ పోన్ అయింది అనమాట. ఇంకా దాని రిలీజ్ డేట్ అయితే ప్రకటించలేదు. దీనికి డైరెక్ట్ చేసింది మోహన్ కృష్ణ ఇంద్రగంటి. ఆయన చాలా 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 బాగుంటాయి. మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారు చేసిన మూవీస్ అయితే చాలా ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంటాయి, మంచి ఫన్ ఎలిమెంట్ ఉంటాయి, మంచి హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చొని అయితే చూసేలా ఉంటాయి. సో ఈ మూవీ పేరు కూడా చాలా బాగుంది, సారంగపాణి అని చెప్పేసి. మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి మరి. నెక్స్ట్ ఇంకా రిలీజ్ డేట్ అయితే చెప్పలేదు. ఆ రిలీజ్ డేట్ ఎప్పుడు వస్తుందో త్వరలోనే నేను మీ ముందుకు మళ్ళీ తీసుకొస్తాను దాని గురించి. బచ్చల మల్లి సినిమా అయితే ఈ సినిమా పేరు మధ్య చాలా వింటూనే ఉన్నాము. ఎందుకంటే అల్లరి నరేష్ గారు చేస్తున్నారు మూవీ. అల్లరి నరేష్ గారు ఒకప్పుడు కామెడీ మూవీస్ ఎక్కువ చేశారు. కామెడీ మూవీస్ చేసి చేసి ఆయన కొద్ది రోజుల్లో కామెడీ కంటెంట్ కి బ్రేక్ తీసుకొని మంచి స్టోరీస్ తో వస్తున్నారు. అలాగే దాంట్లోనే బచ్చల మల్లి కూడా ఒకటి. బచ్చల మల్లి మూవీ 1990 నేపథ్యంలో తీసిన మూవీ అనమాట. ఈ రోజు రిలీజ్ అయింది. చాలా చాలా బాగుందని అయితే అంటున్నారు. ఇంకా నేను చూడలేదు, నేను చూసాక మీకు దాని గురించి కూడా రివ్యూ ఇస్తాను. ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంటుంది అని అంటున్నారు. చూడకపోతే వెళ్ళి చూడండి. ఈ రోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో హైలైట్స్ ఏంటి అంటే అది మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ, మన తెలుగులో రిలీజ్ చేసిన other language star heroes movies అనమాట. విజయ్ సేతుపతి గారు, తమిళ స్టార్ విజయ్ సేతుపతి గారు, అలాగే ఉపేంద్ర గారు, కన్నడ స్టార్ ఉపేంద్ర గారు చేసిన మూవీస్ రెండు విడుదలయ్యాయి. తమిళ స్టార్ విజయ్ సేతుపతి గారు చేసింది విడుదల పార్ట్ 2 అండ్ ఉపేంద్ర గారు చేసింది యుఐ మూవీ. వీళ్ళిద్దరివి ఇద్దరు డిఫరెంట్ పర్సన్స్. ఈయన విజయ్ సేతుపతి గారు సాఫ్ట్ కనిపిస్తే ఉపేంద్ర గారు చాలా భయంగా కనిపిస్తారు. కాకపోతే he is also so sweet and soft. చాలా చాలా ఇద్దరు చాలా, నేను ఇద్దరిని కలిసాను. ఇద్దరిని కలవడం నాకు చాలా ఎగ్జైటింగ్ ఉండే అనమాట. సో వాళ్ళు ఇద్దరు మూవీస్ ఈ రోజు రిలీజ్ అయ్యాయి, చూడాలి. నేను ఈ రోజు అసలు ఏవి మూవీస్ చూడలేదన్నమాట. చూసాక నేను మళ్ళీ చెప్తాను. బట్ మీకు ఇద్దరు ఇట్లా ఎవరంటే ఎక్కువ ఇష్టము? తమిళ స్టార్, కన్నడ స్టార్, ఇద్దరు మాక్సిమం వీళ్ళిద్దరు అంటే అందరికీ, ఎందుకంటే ఈయన చాలా సాఫ్ట్ సాఫ్ట్ మూవీస్ చేస్తుంటారు. అంటే దాంట్లో హార్డ్ గా కనిపించినప్పటికీ కూడా క్యూట్ అట్లా అనిపిస్తుంది. ఉపేంద్ర గారు చూడగానే వామ్మో అనిపిస్తుంది. మరి యూఐ ఎలా ఉండబోతుందో చూడాలి. యూఐ ట్రైలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఆయన అన్ని కొత్త కొత్తగా తీసుకొస్తుంటారు కదా మన ముందుకి. సో ఈ రోజు ఈ రెండు హైలైట్స్ అనమాట, Tamil star and Kannada star ఇద్దరు మూవీస్ ఈ రోజు రిలీజ్ అవ్వడము. ఏ మూవీ ఎక్కువ హైప్ తీసుకొస్తుందో చూద్దాం. మరి ఇప్పటి వరకు డిసెంబర్ నెలలో విడుదలైన చిత్రాల్లో miss you and drinker Sai రెండు చిత్రాలు అయితే ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అండ్ ఇంకా ఇప్పుడు వచ్చిన మూవీస్, ఈ రోజు రిలీజ్ అయిన మూవీస్ ఉన్నాయి కదా, ఇవి ఎలా ఉండబోతాయి అనేది ఫర్దర్ గా నేను ఇంకో వీడియోలో చెప్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో అప్డేట్స్ తెలుసుకోవడం కోసం do subscribe to Film Scoops.